రైతులకైతే పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. మీ అందరికీ వచ్చేసి డబ్బులు అయితే జమ కావడం జరిగింది. మరి జమ కాని వారికైతే జమ కాబో డబ్బులు జమ అయ్యాయా లేదా ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. మీకు అందరికీ వచ్చేసి డబ్బులు అయితే ఈ రోజు అయితే ఖచ్చితంగానైతే ఈ రెండు రోజులలో ఏదైతే ఇరవై తొమ్మిది అండ్ ఇరవై తొమ్మిది అండ్ ముప్పై లోపు అయితే అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఏదైతే పదిహేను మార్చినైతే రైతులకైతే రైతుబంధు డబ్బులు అయితే ఎవరైతే రైతులు ఉన్నారో నాలుగు ఎకరాల నుండి పది ఎకరాల వారికి అయితే ఆ రోజు నుండి అయితే జమ కాబోతున్నాయి. ఏదైతే మొన్న పదిహేను తేదీ నుంచి అయితే అందరి ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే జమ కావడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, రైతుకు వచ్చేసి అయితే రైతుబంధు డబ్బులు అయితే పడడం జరిగింది ఈ డిస్టిక్ అని అయితే చెప్పడం జరిగింది. నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు డబ్బులు పడ్డాయి ఈరోజు అని అయితే చెప్పడం జరిగింది. అంటే నిన్న ఇరవై ఎనిమిది తారీఖు ఏదైతే ఉందో ఆ అన్నకు వచ్చేసి అయితే నిన్ననైతే పడడం జరిగింది. రైతుబంధు డబ్బులు కా పూర్తి కాగానే మనకి ఏదైతే రైతు రుణమాఫీ పై అయితే కీలక ఆదేశాలు అయితే విడుదల చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. వచ్చేసి ఇప్పటికే బ్యాంకులతో దీనిపై చర్చించారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం రూపాయలు రెండు లక్షల వరకు పంట రుణాలు మాఫీకి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. గతంలో లక్ష రూపాయల వరకు పంట రుణాలు మాఫీ చేస్తామని చెప్పి అధికారం చేపట్టిన బీఆర్ఎస్ రుణమాఫీ చేసేందుకు రకరకాల కోరీలు పెట్టిందని ఎన్నికలకు ముందైతే కాంగ్రెస్ విరుచుకుపడిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఏదైతే రాష్ట్రంలో మొత్తం నలభై లక్షల అరవై ఎనిమిది రైతులకైతే రూపాయలు ఇరవై ఐదు వేల కోట్ల తొమ్మిది వందల ఆరు కోట్లు మాఫీ చేయాల్సి ఉండగా కుటుంబ సభ్యుల్లో ఒక్కొక్కరికి మాత్రమే వర్తిస్తుంది. కొర్రీ పెట్టి లబ్ధిదారుల సంఖ్యను కుదిరించిందని ధ్వజమెత్తింది. మరోవైపు ఐదేళ్ల పాటు వంతుల వారీగా రుణమాఫీ నిధులు విడుదల చేసిన అప్పటి ప్రభుత్వం చివరికైతే లక్ష రూపాయలు అయితే చేయడం విషయం అందరికీ తెలిసిందే. అయితే ఏదైతే రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ఇప్పటికే ప్రభుత్వం అయితే నిధులైతే ఓ అంచనా అయితే వేయడం జరిగింది. ఖచ్చితంగానైతే రైతులకైతే రెండు లక్షల మాఫీ అయితే చేపట్టనుంది ఏదైతే ఎన్నికల కోడ్ అయిపోగానే అండి. మరోవైపు ఐదేళ్ల పాటు వంతుల వారీగా రుణమాఫీ నిధులు విడుదల చేసిన అప్పటి ప్రభుత్వం చివరకు కేవలం ఇరవై మూడు లక్షల మంది రైతులకే రుణమాఫీ చేసినట్టుగా అధికారులు లెక్కలు తేల్చినట్లు సమాచారం. దాదాపు పద్నాలుగు లక్షల మంది రైతులకు రుణమాఫీ సొమ్ము ఎగవేసినట్టుగా లెక్కగట్టారు. ఈ నేపథ్యంలో గతంలో జరిగిన తప్పులు జరగకుండా అర్హులైన రైతులందరికీ, అంటే ఎవరైతే రైతులు నిజమైన రైతులు ఉన్నారో, సాగు చేసే రైతులు ఉన్నారో, బ్యాంకులలో లోన్స్ తీసుకున్నారో రెండు లక్షలు అయితే ఖచ్చితంగానైతే ప్రభుత్వం అయితే మాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. మొదటి వంద రోజులలోనైతే కసరత్తు అయితే జరగనుంది. ఏదైతే ఉందో రైతు భరోసా డబ్బులు చూసుకుంటే ప్రభుత్వం వచ్చేసి అయితే నల్గొండ జిల్లాలో వచ్చేసి రైతుబంధు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆదిలాబాద్ జిల్లాలో, అలాగే ఏదైతే ఇప్పుడు నేను చెప్తున్నానో ఈ జిల్లాలో వచ్చేసి రైతుబంధు అయితే పూర్తి కానుంది. ఖచ్చితంగానైతే ఈ రెండు రోజులలో అందరికైతే ఈ ముప్పై రెండు జిల్లాలో వచ్చేసి అందరి ఖాతాలను అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి.